ఆది తల్లి పరాశక్తి అమ్మయొక్కటే, అఖిల జగతికాధారము అమ్మయొక్కటే. ఆది తల్లి పరాశక్తి అమ్మయొక్కటే, అఖిల జగతికాధారము అమ్మయొక్కటే. సకల జనుల నాదరించు తల్లి ఒక్కటే, లోకములను పాలించే మాత యొక్కటే. సకల జనుల నాదరించు తల్లి యొక్కటే, లోకములను పాలించే మాత యొక్కటే. మాత యొక్కటే జగన్మాత యొక్కటే, మాత యొక్కటే జగన్మాత యొక్కటే. అమ్మ నామమే అమృత బిందువు, అమ్మ రూపమే విశాల విశ్వము. అమ్మ నామమే అమృత బిందువు, అమ్మ రూపమే విశాల విశ్వము. అమ్మ తేజమే అఖండ తేజము, అమ్మ తేజమే అఖండ తేజము. అమ్మ ప్రేమయే ఆనంద సాగరం, అమ్మ ప్రేమయే ఆనంద సాగరం. ఆది తల్లి పరాశక్తి అమ్మయొక్కటే, అఖిల జగతికాధారము అమ్మయొక్కటే. అమ్మ మాటయే ఎంతో తీయనైనది, అమ్మ లీలలే కడు చిత్రమైనవి. అమ్మ మాటయే ఎంతో తీయనైనది, అమ్మ లీలలే కడు చిత్రమైనవి. అమ్మ కరుణయే అపారవారము, అమ్మ అంశలే జీవకోటి ఎల్లను. ఆది తల్లి పరాశక్తి అమ్మ యొక్కటే, అఖిల జగతికాధారము అమ్మ యొక్కటే. సకల జనుల నాదరించు తల్లి యొక్కటే, లోకములను పాలించే మాత యొక్కటే. మాత యొక్కటే జగన్మాత యొక్కటే, మాత యొక్కటే జగన్మాత యొక్కటే. నీవు నేను అందరము అమ్మ రూపమే, అంతరాన దీపము వెలిగినంతనే. నీవు నేను అందరము అమ్మ రూపమే, అంతరాన దీపము వెలిగినంతనే.
నీవు నేను చూడనొక జ్యోతి రూపము, నీవు నేను చూడనొక జ్యోతి రూపము, అగుపించును నీకే ఒక ఆత్మరూపమే, అగుపించును నీకే ఒక ఆత్మరూపమై. ఆది తల్లి పరాశక్తి అమ్మ యొక్కటే, అఖిల జగతికాధారము అమ్మ యొక్కటే, సకల జనుల నాదరించు తల్లి యొక్కటే, లోకములను పాలించే మాత యొక్కటే. మాత యొక్కటే జగన్మాత యొక్కటే, మాత యొక్కటే జగన్మాత యొక్కటే, మాత యొక్కటే జగన్మాత యొక్కటే, మాత యొక్కటే జగన్మాత యొక్కటే.